Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Social media ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా ఎక్కువ ప్రభావితం చూపిస్తోంది. అట్లాగే ఎవరిపైన అంటే ఎక్కువ జనరేషన్, ఈ యంగ్ జనరేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తోంది. ఎస్పెషల్లీ ఈ కరోనా వచ్చిన తర్వాత నుంచి డిజిటల్ క్లాసులు ఎప్పుడైతే అందరికీ మొబైల్ ఫోన్స్ ఎప్పుడైతే చేతులకు వచ్చాయో పిల్లలకి, అప్పటి నుంచి కూడా ఇట్లాంటి వరుస ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. సో పేరెంట్స్ వాళ్ళేదో చదువుకుంటారనో డిజిటల్ క్లాసులను, ఆన్లైన్ క్లాసులను ఎప్పుడైతే మొబైల్స్ని చేతిలో పెట్టారో అప్పటి నుంచి కూడా పూర్తిగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వీళ్ళు కూడా వాళ్ళకంటూ ఒక అకౌంట్ని క్రియేట్ చేయడం, అట్లాగే పరిచయాలు పెంచుకోవడం, ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అదేదో స్టేటస్ సింబల్గా నాకు ఇంతమంది పరిచయం, నేను ఇంతమంది ఫాలో చేస్తున్నా, నా నన్ను ఇంతమంది ఫాలో చేస్తున్నారు, ఇట్లా చెప్పుకోవడం కూడా ఒక ఫ్యాషన్గా అలవాటైన పరిస్థితి. సో టీనేజ్ పిల్లలు ఒకరిని మించి ఒకరు నాకు సోషల్ మీడియాలో ఈ అకౌంట్ ఉందంటే నాకు సోషల్ మీడియాలో ఆ అకౌంట్ ఉందని ఇట్లా చెప్పుకోవడానికి కూడా ఒక స్టేటస్ సింబల్గా కూడా ఈ పిల్లలందరూ కూడా ఇట్లా సోషల్ మీడియాలో యాక్టివ్ అయిన పరిస్థితి. సో తీరా చూస్తే ఈ సోషల్ మీడియా ప్రభావం ఎంత అంటే శృతి మించింది అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిచయాలు ఎక్కడికి దారి తీస్తున్నాయి, ఈ పరిచయాల వల్ల మోసపోతున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. అండ్ ఏమీ తెలియనటువంటి ఏజ్ పిల్లలు కూడా ఒక ట్రాప్లో వెళ్ళిపోయి కొంతమంది మిస్లీడ్ చేసినా కూడా అప్పుడు మోసపోయామని తెలుసుకున్నటువంటి సంఘటనలు కూడా చాలా జరుగుతున్నాయి. ఇక్కడ పర్టికులర్గా ఏం జరిగింది అని అంటే కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలానికి చెందిన రాచపల్లికి చెందిన మినుగు రాహుల్, ఆయనకు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. పద్దెనిమిది సంవత్సరాలంటే నాకు తెలిసి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడేమో మేబీ. ఇక నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం ఎర్రచింతల్ గ్రామానికి చెందినటువంటి గోలేటి శ్వేత, ఈమెకు ఇరవై సంవత్సరాలు. ఈ two years of age gap ఉంది. వీళ్ళిద్దరికీ పరిచయం ఆర్ ఎక్కడ అయి ఉండొచ్చు అంటే మేబీ కాలేజ్లో అయి ఉండొచ్చు అని అనుకుందాం ఒక నిమిషం. కానీ కాదు, వీళ్ళకు సోషల్ మీడియా ద్వారా ఎలాగో కామన్ ఫ్రెండ్ ద్వారానో లేకపోతే సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటూ అలా ఇలా వీళ్ళిద్దరూ టచ్లోకి వెళ్ళడం, ఆ తర్వాత గత కొంతకాలంగా వీళ్ళు ప్రేమించు ప్రేమించుకుంటున్నట్టుగా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత బయటపడినటువంటి సిట్యుయేషన్. లాస్ట్కి వస్తే ఏం జరిగింది అని అంటే పేరెంట్స్ మన ప్రేమను ఒప్పుకోరు కాబట్టి మనం ఇద్దరం కలిసి జీవించలేము కాబట్టి చనిపోవడమే బెటర్ అంటూ ఒక డిసిషన్ తీసుకోవడం, అట్లాగే దగ్గరలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవడం. వీళ్ళ ఏజ్ అంతా కేవలం పద్దెనిమిది ఇంకా ఇరవై సంవత్సరాలు మాత్రమే. అసలు వాళ్ళ ఆలోచన ధోరణి ఏంది అండ్ వాళ్ళ లైఫ్ ఏంది? వాళ్ళ లైఫ్ అసలు స్టార్ట్ కూడా కాలేదు, అప్పుడే ఎండ్ అయిపోయిన పరిస్థితి. అసలు ఈ లవ్కి సంబంధించిన ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరిగినా సరే కేవలం క్షణికావేశంలో ఎట్లాంటి అండర్స్టాండింగ్ లేకుండా, అసలు మినిమం అంటే మినిమం ఏ ఆలోచన లేకుండానే ఇట్లా ప్రాణాలు తీసుకుంటున్న సందర్భాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అట్లాంటి సంఘటనే ఇది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కేవలం ఒక రెండే రే ఇతనైతే అబ్బాయి అయితే కేవలం మేజర్ ఇప్పుడు అంటే పద్దెనిమిది ఏళ్ళంటే జస్ట్ ఇప్పుడు మేజర్ అయినట్టు, అమ్మాయి ఏమో టూ ఇయర్స్ ఎక్కువ అంటే ట్వంటీ ఇయర్స్ ఉంది కాబట్టి జస్ట్ టూ ఇయర్స్ క్రితమే మేజర్ అయినటువంటి సిచ్యువేషన్. వాళ్ళకి లైఫ్ అంటే ఏం తెలుసు, అసలు ఏముంటుంది, ఎట్లా బతుకుతాము, ఏ ఆలోచన చేయకుండానే వీళ్ళకు వీళ్ళే అనుకొని మేము ఇంకా బతకలేము, మన పేరెంట్స్ ఒప్పుకోరు మన పెళ్ళికి అని. ఈ ఏజ్లో పెళ్ళి అని అంటే ఏ పేరెంట్స్ అయినా ఎలా ఒప్పుకుంటారు? కనీసం ఈ అవగాహన లేకుండా, ఈ ఆలోచన లేకుండా క్షణికావేశంలోనే ఇట్లాంటి ఏమంటారు డిసిషన్స్ తీసుకుంటున్న వాళ్ళ సంఖ్య ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువగా జరుగుతోంది. ఇంకోటి ఏంటంటే ఇట్లా మేజర్ అయిన తర్వాత వాళ్ళకి ఏదైతే మోటివేషన్ ఉండాలో, పేరెంట్స్ కావచ్చు లేకపోతే వాళ్ళు చదువుకుంటున్నటువంటి ప్లేస్ నుంచి కావచ్చు, ఏదైతే మోటివేషన్ దొరకాలో అది ఎక్కడ కూడా దొరకట్లేదు. సైకాలజిస్టులు అదే చెప్తున్నారు. అసలు కనీసం అంటే కనీసం ఈ ఈ స్కూల్ నుంచే అసలు మోటివేషన్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది సోషల్ మీడియా ధోరణి పెరిగిన తర్వాత. సో సోషల్ మీడియా ఇంత ఓపెన్గా అందుబాటులో ఉండడం కూడా ఒకందుకి నిజంగా చెప్పాలంటే ఇట్లా టీనేజ్ పిల్లలకైతే ఏమాత్రం శ్రేయస్కరం కాదు. పేరెంట్స్ కూడా చాలామంది వాళ్ళు ఫోన్లో ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. పోనీ వాళ్ళ పిల్లల్ని ఏమన్నా అందామంటే కూడా సున్నిత మనస్కులైతే వాళ్ళు ఏం చేసుకుంటారో కూడా తెలియనటువంటి పరిస్థితి. లేదు గద్మా ఇద్దామో బెదిరిద్దాము అంటే కూడా అట్లా కూడా కంట్రోల్ లేనటువంటి సిచ్యువేషన్లు ఇప్పుడున్నటువంటి జనరేషన్ వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇట్లాంటి సంఘటనలు విన్నా, ఇట్లాంటి సంఘటనలు చూసినా కూడా పాపం వాళ్ళ పేరెంట్స్ ఎలా సొసైటీలో తలెత్తుకొని తిరుగుతారు. ఈ మాట ఎందుకంటున్నా అంటే కేవలం పద్దెనిమిది ఇరవై సంవత్సరాల్లో అసలు లైఫ్ అంటూ ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఇట్లా సూసైడ్ చేసుకోవడం నిజంగా బాధాకరం. అట్లాగే పేరెంట్స్ పెంపకం గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి పేరెంట్ కూడా అనుభవిస్తున్నారు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, అట్లాగే స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత అందరూ పేరెంట్స్ అనుభవిస్తున్నటువంటి విషయమే ఇవన్నీ కూడా. కాబట్టి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడైనా సరే వీటిని చూపిస్తూ కనీసమైన ఈ కాలేజ్లో మోటివేషనల్ స్పీకర్స్తోని వీళ్లకు ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అట్లాగే పేరెంట్స్ కొంత మెల్లిగా ఎంత కోపం వచ్చినా కూర్చోబెట్టి మెల్లిగా సముదాయించి మాట్లాడాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇప్పుడు ఇద్దరు వర్కింగ్ పేరెంట్స్ అయిపోవడం కూడా ఈ ధోరణికి వన్ ఆఫ్ the reason. అట్లాగే ఏ కంట్రోల్ కూడా ఉండట్లేదు. పిల్లల్ని అత్యంత గారాబంగా పెంచుతున్నారు. మినిమం మోరాలిటీస్ కూడా కొంతమంది నేర్పలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడే ఇట్లాంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా పేరెంట్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు వాళ్ళు చదువుతున్నటువంటి ప్లేసెస్లో కావచ్చు, కొంతైనా కొంత ఈ పిల్లల మీద, పిల్లల ఆలోచన ధోరణి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది.